ప్రచండ సేనుణ్ణి, అఖండ సూర్యుణ్ణి.
ప్రచండ.
యుగాలు అంతరించిన, తరాలు అంతరించిన, రాజ్యాలు అంతరించిన, శరీరాలు అంతరించిన నాకు చావు లేదు. ఈ విశాల భూ ప్రపంచంలో నేనొక్కడనే.
ప్రతి అడుగు.
ప్రతి అడుగు నాదే. ఈ అఖండ భారతదేశంలో ప్రతి అడుగు నాదే. ఈ అనంత కోటి మానవ మస్తిష్కాలలో ప్రచండంగా ప్రజ్వరిల్లే ప్రతి క్రూరమైన ఆలోచన నేనే.
ప్రచండ.
కాదు, నా పేరు ప్రచండ సేనుడు కాదు. ఈనాటి ఈ సభ్య సమాజంలో నా పేరు దేవేంద్రరావు. నా పేరే దేవేంద్రరావు.
యయేనం వేత్తి అంతారం యక్షైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో న్యాయం హంతి న హన్యతే న్యాయం హంతి న హన్యతే. ఎవడి ఆత్మను చంపువానిగా నెరుగునో లేక చంపబడు వానిగా భావించునో వారిరువురును వాస్తవం ఎరిగిన వారు కాదు. యథార్థమున ఈ ఆత్మ దేనిని చంపుటలేదు, దేని చేతను చంపబడుటలేదు.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు, మనుషులంటే మనుషులు బతక నేర్చిన మనుషులు. అని నా దేశ ఆర్థిక పరిస్థితి ఎంత అస్తవ్యస్తంగా తగలడిందో నా మందు పరిస్థితి కూడా అలాగే తగిలింది. ఏం చేద్దాం, తాగుదాం. నన్ను చదువుకున్న వాడిని కదా, కొంచెం మర్యాద క్రమశిక్షణ ఉండాలి. అది దగ్గు సంగతి ఎలా ఉన్నా సిగరెట్ మాత్రం కాల్చకుండా ఉండలే రచయితను కదూ. ఏమండి మాస్టరు, హెడ్ మాస్టరు, నా దేశంలో సిగరెట్లు కాల్చేవాడే కరువు బయటకు జైలు నుంచి బయటికి రాగానే అన్ని సమస్యలు అనిపిస్తుంది. నా దేశం బాగుపడింది. హెడ్ మాస్టరు, హెడ్ మాస్టర్, ఎవరు మాస్టరు, మాస్టరు, మాస్టర్, మిమ్మల్ని సార్, మిమ్మల్ని సార్, మిమ్మల్ని సార్, మిమ్మల్ని సార్.
ఎస్, ఏం కావాలి?
ఏం కావాలి? కాస్త అగ్గిపెట్టి తెస్తారా?
అగ్గిపెట్ట లేదయ్యా.
లేదా తుపాకీ ఉంది కానీ తోట లేదన్నట్టు సిగరెట్ ఉంది కానీ అగ్గిపెట్టలేదు. ఇంకెందుకు ఏదో సిగరెట్. మాస్టర్ వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారా?
అవునయ్యా, ఏం కావాలి?
ఏం కావాలి? మరో ప్రపంచం దారిలో కాస్త చూపిస్తారా?
మరో ప్రపంచమా?
అదేమిటి మాస్టారు అలా ఆశ్చర్యపోతున్నారు? మరో ప్రపంచం నంచునాయాల నిరామివేకంగా మురళిందని అగ్నికిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, హోమజ్వాలల పొగ కనిపించే నాతో ఎవరో జైలు అద్దె జ్ఞాపకమే.
జైల్లోనా?
అవును జైల్లోనే అన్నట్టు ఆ సంగతి మీకు తెలియదు.
నువ్వు జైల్లో ఉన్న సంగతి నాకెట్లా తెలుస్తుందయ్యా?
నిజమేనండోయ్, నేనేమన్నా రాజకీయ నాయకున్నా కానీ కనీసం గాడ్సేనే కాదే.
ఏ జైల్లో
అదే ప్రశ్న పిచ్చి ప్రశ్న. మన భారతదేశంలో ఎవరైనా జైలుకి ఎందుకు వెళ్తారు?
దొంగతనము, దోపిడీయో, హత్యో, మానభంగమో.
చే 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 అటువంటి నేరాలు చేసే వాళ్ళకి సెంట్రల్ లెవెల్లో పట్టుబడి ఉంటుంది బ్రదర్. ఇలా లోపలికి వెళ్తారా, ఇలా బయటకు వచ్చేస్తారంటే.
అయితే ఏ నేరం చేయకుండా నేను జైల్లో ఎందుకు పెట్టారు?
అదే ప్రశ్న పిచ్చి ప్రశ్న. నేను చేసిన నేరం ఎవరో కలగదు, బట్ నన్ను జైల్లో పెట్టారు తెలియదు కదా.
చేసింది ఏంటి మాత్రమే?
వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఖద్దరు లాల్చీల చాటున, ఖద్దరు లాల్చీల చాటున రక్తపు టేర్లు ప్రవహిస్తుంటే ఎర్ర టోపీల మాటన దుశ్శాసనుల వికటాట్టహాసాలు, దుశ్శాసనుల వికటాట్టహాసాలు రామందుల సింహాసనం మీద, రామందుల సింహాసనం మీద రామచిలుక వారిన రాజకీయ చరిత్ర పుటల్లో రక్తాక్షరాల బీజాక్షరం, రక్తాక్షరాల బీజాక్షరం.
బ్యూటిఫుల్, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
అది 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 నేను చేసిన నేరం. వాస్తవం అక్షరంలో తెలిసిన ఘోరం. ప్రభుత్వాన్ని రాజకీయ నాయకులు కించపరుస్తూ నోటుకొచ్చినట్టు పిచ్చి కూతలు వస్తూ చేతిలో కనుంది కదా అని అవాకులు చవాకులు రాస్తున్నానని చెప్పి అరెస్ట్ చేసి నన్ను జైల్లో పెట్టారు. జైల్లో గోళ్ళు వినుకుంటూ కూర్చొని ఇష్టం లేక బయట నా దేశం ఎంత అధోగతి పాలైపోతుందని వాపోతూ నా దేశం బాగుపడదా అనే కవితాసం రచిస్తాను. నేను 3 సంవత్సరాలు 3 యుగాలు కలిపి పీడలు పెట్టుకుని చుట్టూరా చూశాను, చుట్టూరా చూశాను. 2, 3, 4, 5 అంతస్తులు ఎదురు మీద ధనవంతుల మేడలు చూసి క్యాపిటలిస్టు మరింత పెరిసిపోయాడే అనుకున్నాను. ఆ అడుగులు ఆ రోడ్డు చిరున్న కస్తూరిబా నగర్ వైపు లాక్కెళ్ళి 3 సంవత్సరాల క్రితం 3 గుడిసెల్లో నిరుపేదలు ఉండేవారే, వారంతా దిగజారిపోయారో అని ఆందోళన చెందారు. తీరా చూస్తే అక్కడ కూడా బిల్డింగ్లు కాంప్లెక్స్ కనిపించేయండి, బిల్డింగ్లు కాంప్లెక్స్ కనిపించేయండి. పేదవాళ్ళు కూటికే గతి లేని పేదవాళ్ళు కూడా పెద్ద పెద్ద బంగళాల్లో భవంతుల్లో ఉండగలిగేంత అంతస్తు వెళ్ళిపోయారే. ఇప్పుడు నా దేశంలో మీరు పేదలకి ధనవంతులకి వ్యత్యాసం లేకుండా సమతా మమతల సుందర నందనవనంలా తయారైంది నా దేశం అని సంబరపడిపోయి వచ్చారు. అవును వచ్చారు, నా దేశం బాగుపడింది.
భలేవాడివయ్యా, నువ్వు అపార్థం చేసుకున్నావు. అక్కడ ఉన్న గుడిసెల్ని బుల్డోజర్స్తో చెక్కి పారేశారు తెలుసా?
చెక్కి చెక్కి పారేయండి నాన్సెన్స్, చెక్కి పారేయండి నాన్సెన్స్. కరెక్ట్ గా అర్థం చేసుకున్నాను. అంతవరకు ఎందుకు 4 అడుగులు ముందుకేశారు. ఇలా ఎడవైపు చూశారు, పెద్ద బోర్డు కనిపించింది, ప్రభుత్వ సారాయి దుకాణం.
ఏమని?
ఆ వాసన తగలగానే నా నవనాలు ఉక్కు తెగలా పిస్తుంది. అంటే ఆవేశంగా ఆవేశంగా ఒక కవితలు ఇచ్చాను. అప్పుడేం జరిగిందో తెలుసా మాస్టర్?
ఏం జరిగింది?
ఓ యువకుడు, నవ యువకుడు హఠాత్తుగా గౌరవించి మంచి వచ్చి వీరావేశంతో చప్పట్లు ముందుకు వచ్చి ఆహా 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 ఎంత గొప్ప కవిత రాశారు మాస్టారు, నేను వద్దు నేను వద్దు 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 అంటుగా బలవంతంగా నా చేత 100 గ్రాముల సారా అనిపించాడు. ఈ కవితలో పిచ్చిగానే ఈ దేశంలో అంత చిక్కటి చక్కటి ఆతిథ్యం లభించిందంటే అప్పుడే అనుకున్నాను నా దేశం బాగుపడిపోయింది.
నువ్వు విప్లవ కవియా?
ఫలానా లక్షణాలున్న వ్యక్తిని విప్లవ కవి అంటారంటే ఆ లక్షణాలు నాకు ఉండేలో తెలుసు. బట్ నాకు తెలిసిందల్లా ఒకటే, నాకు తెలిసిందల్లా ఒకటే మాస్టారు, ఎక్కడైతే చీకటిగా ఉంటుందో అక్కడ తిండి వెలిగించాలి తాపత్రయంతో కవిత్వంలో పెట్టారు. వద్దురా ఈ కవిత్వాలు నాటకాలు కూడిపెట్టవు నాన్న జగపతి అని మా కన్నతండ్రి హెచ్చరించినా పెడజోలు పెట్టి ప్రజారంగం పత్రికలో సబిలిటీగా చేరి కొంతకాలం నా మేధస్సు ఆ పత్రిక ద్వారా ఈ ప్రజల్లో పంపించగలండి.
ప్రజారంగ పత్రిక ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం చూశాను.
అవును, అప్పుడే మూతపడిపోయింది ఆ పత్రిక. ఆర్థిక స్తోమత లేక చనిపోయిన కూడా తెలియకుండా మమ్మల్ని పెంచి పెద్ద చేసిన మా కన్న తండ్రి అదే సంవత్సరం చూశాను. ఈ ప్రపంచంలో నేను నా చెల్లెలాయ ఒకరికొకరు తోడొద్దు, క్షమించండి మాస్టారు. సారే కూర్చున్న మైకల్లో నా జీవిత చరిత్ర జాగ్రత్త పెట్టి మేము ఇబ్బంది పెడుతున్నానేమో.
ఇబ్బంది ఏమీ లేదు. కానీ నీకు నిజం చెప్పనా? తాగని మైకంలో తెలివి తక్కువగా ప్రవర్తించే వారికన్నా తప్ప తాగి జీవిత సత్యాన్ని వెల్లడి చేసిన మహానుభావులే ఎక్కువ మంది ఉన్నారు. అయినా నేను చూస్తూ ఉంటే అంత ఎక్కువగా త్రాగినట్టు కనిపించటం లేదే.
చెప్పాను కదా, కవిత్వాన్ని గురించి ఆశించే ఉచితంగా 100 గ్రాముల సారే మాత్రమే. దచ్చా
నీ ప్రతి మాట ఓ ఎగిసిపడే తరంగంగా ఉంది. నీ పేరేంటో తెలుసుకోవచ్చా?
జగపతి, మన ఫిరంగుల జగపతి.
జగపత. వరపినంగుల జగపతి గారంటే మీరేనా? విషవలయము, కల్పవృక్షము, పాలరాత్రి, పుణ్యం నాకు, కోడి నాకు, ఇవన్నీ మీ రచనలు, మీ నవల రచనలు అన్నీ మీవే కదా గురుగారు.
అవునాయన, నా రచనని, సాహిత్యాన్ని, నాటకాన్ని పేర్లతో సహా గుర్తించడం నాకెంతో ఆనందంగా ఉంది, నాకెంతో ఆనందంగా ఉంది.
మీలాంటి గొప్ప కవిని కలుసుకున్నందుకు నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది గురుగారు. ముందే కనుక మీ పేరు అడిగి ఉంటే మీతో ఇలా ప్రవర్తించేవాడినే కాదు. క్షమించండి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి?
నాకే తెలియదు.
మీకు చెల్లెలుందని చెప్పారు కదా.
అవును, చెప్పాను కదా, చెప్పాను కదా. ఒరే అన్నయ్య, ఒరే అన్నయ్య, నాకు మొగుడు కనిపెట్టారా అని అడగలేకపోయినా వయసు వచ్చిన ఆడపిల్లకి భర్త కావాలి అని అర్థం చేసుకుని రేటు బేసిస్ పెట్టాను భర్తను. పెళ్లికి ముందరే మొదటి ఇన్స్టాల్మెంట్ కట్నం డబ్బులు కూడా చెల్లించాను. వాటి గురించి ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట అయినా మాట్లాడలేదు మా బావగారు. కానీ లాంఛనాల పైన కొండ సొమ్ము బాకిపోతే నా దాదానికి ఆవులను హోమం చేసి మనకే యాత్రలు పెట్టి జీవితం మీద ఆశనే చెప్పేశాడు.
అదే కానీ అవును సార్.
మాస్టారు, జీవితం మీద ఆశ చచ్చిపోయిన ఏ మనిషి అయినా బతకడం అసాధ్యం. చిట్ట చివరిగా నాకు ఉత్తరం రాసి అందులో కవిత్వాన్ని కూడా పొందుపరిచిందండి నా గారాల చెల్లెలు.
ఏమో సార్, నాకు ఇక ఏమో మరి ఇదైతే బుక్ చేసినా కానీ ఉన్నాయి అప్డేటెడ్ మంచిగా వస్తున్నట్టున్నాయి కానీ
ఆ కవిత్వం చూస్తే మీరే కదండి నాకయ్యాడు భార్య చెల్లి.
కాకపోతే మనకి స్టాండర్డ్ బట్టి మనం తీసుకోవాలి. అంటే కెమెరా ఎంత కావాలి, మెమరీ ఎంత కావాలి.
రాతినే మనిషిగా మలిచినట్టు, రాతి మనిషే నిలిచినట్టు, రాకాశ కోరల వరకట్న భైరవి రాజేసింది కుప్పటి నా బతుకులోన కన్నీటి కడవలేనమ్మా కన్య పిల్ల బతుకు కపట పురుషాజాతి, కపట పురుషాజాతి, కపట పురుషాజాతి, నీ అమ్మ కపట పురుషాజాతి.
ఓకే.
మారజాలకు తల్లి చెడ్డ నిప్పులేనమ్మా నిన్ను వీరే జీవితం శ్రీ జనోత్తమ సత్యము కాదు కాదు కాదు. అదండి వరకట్న విషవలయంలో చిక్కుకుపోయిన నా గారాల చెల్లెలు ఆఖరి ఆత్మనాదం.
అయ్యో, ఎంత అన్యాయం జరిగిపోయింది.
జాలి పడుతున్నారా, జాలి పడుతున్నారా? అవునులేండి, అంతకంటే మనం ఏం చేయగలం కనుక జరిగిన అన్యాయాన్ని విగరించి కవిత్వంలోకి వెళ్ళగక్కితే నన్ను విప్లవ కవి అన్నారు. బతుకు తెరువు మార్గం తోచక, బతకడానికి ఉద్యోగం దొరకక, పాలనా వ్యవస్థ అసమర్థత, అమ్మ పాలనా వ్యవస్థ అసమర్థతను ఎత్తి చూపిస్తే ప్రజలు రెచ్చగొడుతున్నాడని చెప్పి అరెస్ట్ చేసి నన్ను జైల్లో పెట్టారు. ఇంతకాలం అజ్ఞాతవాసంగా జైలు చిక్కు నేను, ఇంతకాలం అజ్ఞాతవాసంగా జైలు చిక్కు నేను పండగ గుర్తుకొచ్చింది, పండగ గుర్తుకోబోదు గతంలోకి వచ్చి గతమంతా ఒక అంధకార బంధమైన పద్యంలో భావించి వస్తారు. గతమంతా ఒక అంధకార బంధన పద్యంలో భావించి ఆ పద్యం నుంచి బయటకు వచ్చారు. కోటి సూర్యప్రభల కాంతి పదిలో అభిమంత్రించి నిర్మించబడిన మరో ప్రపంచంలో పిచ్చిగా వెర్రిగా సాగిపోతున్న ఒక అజ్ఞాత కవి మాస్టారు, ఒక అజ్ఞాత కవి. మీ దానికి పోతుంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేసి నా బాధంతా వెతుకుతున్నాను.
Sorry, I'm extremely sorry.
మరి ఏం పర్వాలేదు. గొప్ప గొప్ప స్నేహితులు అనుకోకుండా ఎక్కడో ఏ నది ఒడ్డునో ఏ నడి రోడ్డు మీదో కలుసుకున్నారని అంటారు. అలాంటిదే మన పరిచయం. నా పేరు పతంజలి. నేను చిన్న సైజు రచయిత. కానీ మీకు నాకు తేడా, నేను బ్రతకడం కోసమే రాశాను, మీరు రాయడం కోసమే బ్రతికేవారు. కొండంత ఎత్తుకెదిగిన మీలాంటి కవిని భుజం తట్టి ముందుకు నడిపించే అంతటి వాడిని కాకపోయినా బ్రతుకు తెరువు కోసం మీకు ఒక మార్గం చూపించగలను.
అలాగా? మరి నేను జైలుకి వెళ్ళాను, ఖైదీ తెలిస్తే?
అదంతా నాకు వదిలేండి గురుగారు, నేనున్నానుగా. ఇదిగో నా విజిటింగ్ కార్డు, మీరు తప్పకుండా రండి.
అలాగే.
అయినా 2 నెలలు సెలవులో ఉన్నాను.
మరి విజిటింగ్ కార్డు ఇచ్చారు.
మీరు ఫోన్ చేసి రండి, నేను వస్తాను.
అలాగే.
పదండి గురుగారు.
దేశము ప్రేమించుమన్నా,
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు.
దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్, మనుషులంటే బతక నేర్చిన మనుషులోయ్, బతక నేర్చిన మనుషులోయ్, ననిని నానిని ననిని నానిని ననిని నానిని ననిని నానిని ననిని ననిని లలిలా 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 లలిలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.